హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు నలభై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు. వీరందరికి సంబంధించి ఏదైతే పాత పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్న వారందరికీ వృద్ధులు, ఒంటరి మహిళలకు నాలుగు వేల పదహారు రూపాయలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. త్వరలోనే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయబోతున్నారట. ఎవరెవరికి జమ చేయబోతున్నారు, ఏ జిల్లాలకు ముందుగా ఇవ్వబోతున్నారు, ప్రభుత్వ పథకాలైనటువంటి నాలుగు స్కీమ్స్ సంబంధించి ప్రభుత్వం ఎలాంటి అప్డేట్స్ తాజా సమాచారం అందించింది, ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే ఛాన్స్ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతానికి బడ్జెట్ అనేది లక్షల పది వేల కోట్ల రూపాయలు అయితే కేటాయింపులు అయితే జరిగిందనమాట. ఇందులో ప్రభుత్వం గతంతో పోల్చుకుంటే గతంలో యాభై రెండు వేల కోట్ల రూపాయలు రైతులకు అందిస్తే ఇప్పుడు ప్రస్తుతానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే అందించాలని పెద్ద పద్దును. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు విషయంలో ప్రభుత్వం పెద్ద ఎత్తున సంబంధించి ఇరవై ఐదు వందలు ఈ బడ్జెట్ లో అయితే అలొకేట్మెంట్ అయితే చేయనున్నారట. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి మంత్రి సీతక్క ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నా వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే మార్చి పన్నెండో తారీఖు అండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి పూర్తిగా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. అన్ని కూడా తెలంగాణలో ప్రభుత్వ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రభుత్వం ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్లు అనేది ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికీ సంవత్సరం దాటిపోతుంది. దాదాపు పద్నాలుగు నెలలు గడిచిపోయిన సందర్భంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు తీవ్ర ఆందోళన ఉన్నారు. అయితే ప్రభుత్వం ఎట్టకేలకు ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య పది లక్షల మంది అయితే ఉన్నారట. ప్రతి నెల కొత్త పెన్షన్, పాత పెన్షన్లు కనుక ఇచ్చినట్లయితే ఇప్పుడు వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంటే ప్రతి నెల ఇక ఎందుకు సంబంధించి ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వానికి నివేదిక అందడం జరిగిందట. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్బీఐ దగ్గర అయితే ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలు అయితే అప్పు అయితే తీసుకుందనమాట. ఇందుకు సంబంధించి ప్రభుత్వం చెప్పినట్టుగానే ప్రతి నెల కూడా అసెంబ్లీ బడ్జెట్ లో రైతులకు సంబంధించి రైతు భరోసాతో పాటు ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు రుణమాఫీ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు, రైతు భరోసాకు పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, రైతు బీమాకు సంబంధించి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఇలా కేటాయించిన విషయం అందరికీ తెలిసిందే కదా. ప్రస్తుతానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి అసెంబ్లీలోనే చర్చించి ఇందులో వచ్చేసి ఫైనల్ గా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వడం కొంతమందికి అయితే డిలే చేస్తున్నారు. అది ఎలా అంటే కొంతమంది మూడు నెలల పెన్షన్ తీసుకోకపోవడం, కొంతమంది ఆధార్ కార్డుతో ప్రామాణికంగా తీసుకుని రేషన్ కార్డు లేకుండా పెన్షన్ తీసుకుంటున్నారు. అటువంటి వాటిని ప్రభుత్వం ప్రత్యేక సాఫ్ట్వేర్ ను గుర్తించి కొంతమందిని అయితే డిలీట్ చేస్తున్నారు. కొంతమంది ఏమో ప్రభుత్వ ఉద్యోగులు ఇటు నెలకు వచ్చే పదివేల రూపాయలు ప్రభుత్వం ఇచ్చేటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు అయితే తీసుకుంటున్నారట. తెలంగాణలో ప్రభుత్వం ఇందుకు సంబంధించి మార్చి నెల చివరాఖరు నుంచి మనకు వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు పెన్షన్ల పెంపు అనేది బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతున్నట్లు మంత్రి కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో రూపంలో అందించడం జరుగుతుందండి.